Hi, good evening friends, welcome to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే మీ ముందుకి ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోలో మనం రోజు తినే మెరిగే చేప గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ చేపను తినడం వల్ల శరీరంలో ఏవేవి మార్పులు కలుగుతాయి, అలాగే ఆరోగ్యానికి ఇది ఎంతగా ఉపయోగపడుతుంది, హృదయం, మెదడు, ఎముకలు, జీర్ణ ప్రక్రియపై దీని ప్రభావం ఏంటి? చాలామంది కేవలం రుచి కోసమే చేపలు తింటారు. కానీ ఈ వీడియోను చూసిన తర్వాత మెరిగే చేప విలువ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చివరిలో ఒక ముఖ్యమైన హెల్త్ టిప్ అలాగే సరైన తినే విధానం కూడా చెప్తాను. ఇక్కడ నేనైతే ఆల్రెడీ మెరిగ చేపను క్లీన్ చేసి తీసుకున్నాను. చూడండి, మనకి ఫిష్ అయితే ఈ విధంగా మంచిగా సాల్ట్ అలాగే పసుపు అయితే వేసి వాష్ చేసుకోవాలి. మీకు వీలైనంత వరకు ఫిషెస్ అయితే చిన్నగా కట్ చేసుకోండి. చాలా లావుగా ఉంటే మనకి ఎక్కువగా ఉడకవు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ మేమైతే ఇలా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా సాల్ట్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పక్కకి వంపేసుకోండి. పక్కకి వంపేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 స్పూన్ వేసాను. అలాగే ఇప్పుడు దానిలోకి గరం మసాలా తీసుకుంటున్నా. మీ దగ్గర ఉన్న ధనియాల పొడి, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాక దీనిలోకి కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని అన్నింటిని మిక్స్ చేసుకోండి. అల్లం నేనైతే ఇక్కడ వేయలేదు, నేను డైరెక్ట్గా పోపులో వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వీటికి యాడ్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతకీ మీలో మెరుగ చేప ఎంతమందికి తెలుసు? అలాగే మీరు ఎప్పుడైనా తిన్నారా? లైక్ చేసి కామెంట్ చేయండి. మెరుగ చేపలో అధిక మోతాదులో ప్రోటీన్ ఉంటుంది. ఇది మన శరీరానికి అవసరమైన శక్తిని అందించి కండరాల ఎదుగుదలకు మరియు బలానికి సహాయపడుతుంది. ఈ చేపలో ఉన్న ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. రక్తనాళాల్లో కొవ్వు పేరుకోపోకుండా చేసి హార్ట్ అటాక్ వంటి ప్రమాదాల నుండి తగ్గిస్తాయి. మెరుగ చేపను క్రమం తప్పకుండా తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. మరిగే చేపలోని పోషకాలు బ్రెయిన్ హెల్త్కి అలాగే మెమరీ పవర్కి యూజ్ అవుతాయి. ఇక్కడ నేనైతే చింతపండు తీసుకుంటున్నాను.
చూసారు కదా, నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దానిలో వాటర్ వేసి పక్కకు పంపేసుకోవాలి. ఫస్ట్ ఏదైనా డస్ట్ ఉంటే సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ అయితే మనం పంపేసిన దాంట్లో వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ మనం అంతలోపు పోపు పెట్టేసుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ అయితే తీసుకోండి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి కొద్దిగా సాజీరా వేసుకోవాలి. తర్వాత మనం పక్కకు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది ఉల్లిపాయ పేస్ట్. కొంతమంది ఉల్లిపాయను కాల్చి తీసుకుంటారు, బట్ నేనైతే పచ్చిగానే తీసుకున్నాను. ఇలా తీసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే దానితో పాటు కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వాటర్లో యాడ్ చేసి వేసుకోవడం ద్వారా మనకి అడుగు అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోతేనే టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదా అడుగు అనేది మాడిపోతుంది. చూడండి, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన టైంలోనే మీరైతే పసుపు యాడ్ చేసుకోండి. మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేయడం ద్వారా మనకైతే టేస్ట్ డబుల్ అవుతుంది, అలాగే సూప్ అనేది చిక్కగా ఉంటుంది. ఇక్కడ వాటితో పాటు అలాగే నేనైతే వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. వెల్లుల్లి కూడా టేస్ట్ బాగుంటుంది. కొత్తవి అయితే కొద్దిగా తక్కువ తీసుకోండి, ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలోకి పసుపు యాడ్ చేద్దాం. పసుపు అంతటికి కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మనకి చేపలో ముఖ్యంగా టేస్ట్ విషయానికి వస్తే చింతపులుపు కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉప్పు కరెక్ట్గా లేదనుకోండి మనకి కర్రీ అనేది త్వరగా పాడవుతుంది. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఫిష్ పీసెస్ అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 30 మినిట్స్ వరకు వీటిని అయితే మ్యాగ్నేట్ చేశాను. ముందుగా కలిపి పెట్టుకోవడం ద్వారా టేస్ట్ అయితే బాగుంటుంది. కొంతమంది ముందుగా కలుపుకోకుండా పోపు పెట్టాక దానిలో కారం అన్ని మసాలాలన్నీ కలుపుతారు. కానీ అలా కలుపుకోవడం ద్వారా ఫిష్కి మసాలాలన్నీ పట్టవు. సో ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక క్యాప్ అయితే వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు అయితే సిమ్లో ఉంచుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మనం అల్లం అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ వేసాం కదా, దానిలో నుండి వాటర్ అయితే జనరేట్ అవుతున్నాయి. మీరు దీనిలో ఎక్కువగా చింతపులుపు వేసుకోకున్నా పర్లేదు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే ప్యాన్ని ఇలా కదపాలి.
గరిట పెట్టడం వల్ల ముక్కలు అనేటివి విరిగిపోతాయి. కాబట్టి మీరు ఇలా ప్యాన్ని అయితే కలిపితే సరిపోతుంది. పీసెస్ అనేటివి సైడ్కి జరుగుతాయి. చూడండి, వాటర్ అయితే జనరేట్ అయ్యాయి కదా. ఇలా ఉన్న టైంలోనే మీరైతే చింతపులుపు అయితే వేసుకోండి. పులుపు ఎక్కువగా తినేవారు ఎక్కువగా వేసుకోండి. అలాగే పులుపు అనేది మీరు రసం తీసుకునేటప్పుడు కొద్దిగా చిక్కగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే కొద్దిగానే యాడ్ చేశాను. దీనిని ఒక 5 మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకోవాలి. మెరిగ చేపలోని పోషకాలు బ్రెయిన్ హెల్త్కి అలాగే మెమరీ పెరగడానికి, కాన్సన్ట్రేషన్ పెరగడానికి యూజ్ అవుతాయి. ఈ చేపలో ఉండే విటమిన్స్, మినరల్స్ కంటి చూపుని కాపాడుతాయి. అలాగే వయసు పెరిగే కొద్దీ వచ్చే కంటి సమస్యలను తగ్గిస్తాయి. మెరిగ చేప చాలా తేలికగా జీర్ణమవుతుంది. అందువల్ల ఓల్డ్ ఏజ్ కిడ్స్ తినవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నది మెంతి అలాగే జీలకర్ర పొడి. ఇలా మసులుతున్న టైంలో మీరైతే మెంతి అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలి. మెంతి పొడి వేసినప్పుడు ఒక ఫ్లేమ్ వస్తుంది. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. మన శరీరంలోని ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగే జలుబు, దగ్గు, జ్వరం వంటి ప్రాబ్లమ్స్ నుండి ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ చేప తినడం వల్ల స్కిన్ గ్లో అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. మనకి హెయిర్ రూట్స్ అనేటివి స్ట్రాంగ్గా అవ్వడం వల్ల హెయిర్ గ్రోత్ అయితే చాలా మంచిగా ఉంటుంది. మెరిగ చేపలోని కాల్షియం, ఫాస్ఫరస్ బోన్స్ని స్ట్రాంగ్ చేస్తాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇది డైట్లో చేర్చుకోండి. లో క్యాలరీస్ ఉండడం వల్ల ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నోట్: తాజాగా తీసుకోవాలి. అలాగే బాగా ఉడికించి లేదా కూర చేసి తినాలి. ఎక్కువగా నూనెలో వేయించకుండా తినడం మంచిది. కర్రీలో ఊకే గరిటెతో కదపకూడదు. అలా కదపడం ద్వారా మనకి పీసెస్ అనేటివి విచ్చుకుపోతాయి. అలా చెయ్యకుండా మనం ప్యాన్ని కదిపితే సరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రావడం కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేయడం ద్వారా న్యూ వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫై అయిపోతాయి. ఇంతవరకు ఎంతో ఓపికతో చూసారు. Thank you for watching.